Aadhi Pinisetty ఈ హీరో పేరు వినగానే ముందుగా గుర్తొచ్చేది సరైనోడు మూవీ. తాజాగా shabdham సినిమాతో ప్రేక్షకులను అలరించేందుకు aadhi pinisetty సిద్ధమయ్యాడు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వైవాహిక జీవితం, కెరీర్ గురించి మాట్లాడారు. nikki galraniతో విడిపోతున్నట్లు వస్తోన్న వార్తా కథనాలపై ఆయన స్పందించారు. ఆ వార్తలను చూసి తానెంతో బాధపడినట్లు aadhi pinisetty చెప్పాడు. అలాంటి వార్తలు రాసే వారిపై కోపం వచ్చిందన్నాడు. నిక్కీ నాకు మొదటి నుంచి మంచి స్నేహితురాలు. నా కుటుంబ సభ్యులకు కూడా ఆమె ఎంతో చేరువైంది. మా ఇంట్లో వాళ్ళు ఆమెకు బాగా నచ్చారు. ఆమెతో ఉంటే నేను సంతోషంగా ఉంటాననిపించింది. దీంతో పెద్దల అంగీకారంతోనే మేము వివాహం చేసుకున్నాం. సంతోషంగా జీవితాన్ని కొనసాగిస్తున్నాం. అయితే మేమిద్దరం విడాకులు తీసుకుంటున్నామని యూట్యూబ్లో వార్తా కథనాలు వచ్చాయి. తొలుత వాటిని చూసి నేను షాక్ అయ్యా. బాగా కోపం వచ్చింది. ఆ తర్వాత ఆయా ఖాతాల్లో ఉన్న పాత వీడియోలు చూసి ఇలాంటి వాటిని పట్టించుకోకపోవడం మంచిదనిపించింది. క్లిక్స్ కోసం ఎంతకైనా తెగిస్తారని అర్థమైందని ఆది అన్నారు. అనంతరం ఆయన కెరీర్ గురించి మాట్లాడుతూ, రంగస్థలం నాకు తెలుగుతో పాటు తమిళంలోనూ మంచి పేరు తెచ్చిపెట్టింది. అదే సినిమా ఇప్పుడు విడుదలైతే పాన్ ఇండియా స్థాయిలో ఆదరణ సొంతం చేసుకునేది. ఆ సినిమాలోని ఓ సన్నివేశంలో నేను చనిపోయినట్టు యాక్ట్ చేశా. ఆ సన్నివేశం చిత్రీకరణ సమయంలో నా చుట్టూ ఉన్న నటీనటుల యాక్టింగ్ చూసి నిజంగా నాకు భయం వేసింది. మనిషి చనిపోతే ఇలా ఉంటుందా అనిపించింది. థియేటర్లో ఆ సీన్ చూసి మా నాన్న కన్నీళ్లు పెట్టుకున్నారు. సరైనోడు విలన్గా నాకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ సినిమా విడుదలయ్యాక అగ్రకథానాయకుడు చిరంజీవి నుంచి ఫోన్ వచ్చింది. ఆయన నన్నెంతో మెచ్చుకున్నారు. ఆ క్షణాలను నేనెప్పటికీ మర్చిపోలేనన్నాడు ఆది. ఇక shabdham సినిమా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విడుదల కానుంది. అరివలగన్ దర్శకత్వం వహిస్తున్నారు. వైశాలి విజయం తర్వాత వీళ్ల కలయికలో వస్తోన్న రెండో సినిమా ఇది.